మైనంపల్లి అనేవాడు కలెక్టర్ ఆఫీస్కి ఫోన్ చేయడం, ఫోన్ చేసి చక్రధర్ గారి ఫైల్ పని చేయొద్దు, ఫైల్స్ చేయొద్దు, వాడు తీసుకొచ్చిన వాని కోసం ఏది చేయొద్దు, దొంగ ముండా కొడుకు తిడతాడా అన్న.
Welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Congress పార్టీకి మరొక బీసీ బిడ్డ రాజీనామా. అది ఎందుకు చేసిండు, ఏం కథ అనేది మనం వివరాల్లోకి వెళ్దాం. కాంగ్రెస్ పార్టీకి సిద్దిపేట శ్రీమంతుడు chakradhar goud రాజీనామా చేసిండు. ఆ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిండు. అసలు కాంగ్రెస్ పార్టీ సిద్దిపేటలో ఏం జరుగుతుంది? గతంలో నుంచి కూడా మనం అనేక సార్లు చక్రధర్ గౌడ్తో మాట్లాడినాం. అసలు chakradhar goud నిజంగా అక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలపైనే కేసులు అవుతున్నాయి. ఇంతకుముందు కూడా ఒకసారి చూసినాం, సోహెల్ అనే కాంగ్రెస్ పార్టీ నాయకుడు క్యూన్యూస్కు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదనే కార్యకర్తల మీదనే కేసులు అవుతున్నాయి. అసలు క్యూన్యూస్ వేదికగా ఆయనే ఒక ఏడ్చిండు. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా మాకు సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు సేఫ్టీ కూడా లేదు, ఇలాంటి కార్యక్రమం చేపడతా ఉన్నారు ఏది సిద్దిపేటలో అని నిజంగా ఒక భయాందోళనకరమైన పరిస్థితి ఉన్నది సిద్దిపేటలో అని విల్లవించుకున్నాడు. తీన్మార్ మల్లన్నకు గోడు వెళ్ళబోసుకున్నాడు. అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన chakradhar goud మాటలు కూడా ఎవరు వినకపోవడం, అలాగే అక్కడ అసలు అక్కడ స్థానికుడు కానోడు ఎవరు Mynampally Hanumanth Rao, ఆయన ఎక్కడనో ఆ హైదరాబాద్లో ఉండి ఆ అక్కంచెల్లి ఇక్కడికి వచ్చి సిద్దిపేటలో వచ్చి మల్కాజ్గిరి నుంచి వచ్చి ఇక్కడ పెదరికం చేసుడేంది? అసలు ఒక దొరబోతే దొర కోసం మళ్ళీ ఈయన నాట ఇక్కడ విచిత్రం ఎట్లుంటుందంట సిద్దిపేటకు సంబంధించి హరీష్ రావు మీద కొట్లాడటానికి ఇంకో దొర బిడ్డని పెడతారు, దొరను పెడతారట. ఇన్ఛార్జిగా దొరను పెట్టి బీసీలు, ఎస్సీలు, ఎస్టీ, మైనార్టీలు కొట్టుకోవాలట. ఈ తమాషా చూడరు ఇక్కడ సిద్దిపేటలో జరుగుతున్న తమాషా. అసలు ఎక్కడ కూడా రైతులకు కానీ, మొన్న ఈ మధ్యకాలంలో కూడా మనం టీఎంఆర్ న్యూస్ ఛానల్లో చూసినాం. అంటే నేనే మాట్లాడిన ఒక రైతుతోని ఏటీఎంలో ఏటీఎం కార్డు పెట్టి ఒక దొంగ రైతు డబ్బులు ఎత్తుకపోయిండు అమౌంట్. ఆ రైతుకు సంబంధించి కూడా నువ్వు సిద్దిపేట ఏది chakradhar goud దగ్గరికి పోతావా, నీ మొత్తం అదైపోయింది, నువ్వు అందరి కంట్రోల్లో ఉన్నావు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు chakradhar goud అధికారంలో ఉన్న పార్టీ దగ్గరికి పోతే కూడా తప్పేనా? chakradhar goud దగ్గరికి పోతే పెద్ద ప్రాబ్లం అవుతుందా? అంటే బీసీలు అంటే అంత చులకనా కాంగ్రెస్ పార్టీకి? ఒకవైపు బీసీలకు పెద్దపీట వేస్తున్నాం, నిజంగా కులగణన దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చేసినాం, రాష్ట్ర వ్యాప్తంగా చేసినాం, దేశవ్యాప్తంగా ఇట్లనే చేయాలని పెద్ద ఎత్తున డామకాలు కొడుతున్న రేవంత్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలి. మైనంపల్లి హనుమంతరావు ఎవడు అసలు, ఎక్కంచెలు వచ్చిండు, ఇక్కడ పెద్దరికమైంది? ఈ మధ్యకాలంలో చూసినాం మనం ఒక మీటింగ్లో, ఏదో మీటింగ్లో కూడా కాదు, కార్యకర్తల సమావేశం, కార్యకర్తలతో ఏం చెప్తాడు, సిద్దిపేట ఏది చక్రధర్ గౌడ్కి సంబంధించి వాళ్ళ అమ్మని పట్టుకొని ఇష్టమున్న బూతులు మాట్లాడుతున్నా. ఆ పదం నేను అనొద్దు, ఇష్టమున్న బూతులు. ఇక అంటే నీకు బీసీలు అంటే నీకు దొరపోకడేంది, కథ ఏంది అసలు? ఈ నిజంగా కాంగ్రెస్ పార్టీకి chakradhar goud రాజీనామా చేయడానికి ప్రధానంగా ఇదే కారణం. ఒకసారి ఆ chakradhar goud అన్న మాటలు నేను వినే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ రాజకీయ పార్టీలను బొందబెట్టే సమయం ఆసన్నమవుతుంది. ఎందుకంటే మీరు ఏమో అనుకుంటారు, బీసీలతో ఏమవుతుంది అనుకుంటారో, మరి ఏం కథనో కానీ మీరు బీసీలతో ఏమవుతుందని అనుకుంటున్నారు. కానీ ఏదో ఒక రోజు 100కు 100% ఏదో ఒక రోజు మిమ్మల్ని బొంద పెడతారు తప్పకుండా. ఎందుకంటే ప్రతిదీ కూడా బీసీలకు పెద్దపీట వేస్తా అనుకుంటే బీసీలను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు. గతంలో తీన్మార్ మల్లన్న, మొన్న ఇక్కడ కరీంనగర్ జిల్లాకు సంబంధించి శ్రీనివాస్ ఎమ్మెల్యే, కంటెస్టెడ్ ఎమ్మెల్యే పురుమల్ల శ్రీనివాస్, ఇప్పుడు chakradhar goud రాజీనామా. అంటే బీసీల పైన మీ దౌర్జన్యం ఏంది, మీ అఘాయిత్యాలు ఏంది, ఇదంతా ఏం జరుగుతుంది అసలు? ఇక్కడ విషయం ఏంటంటే అధికారంలో ఉన్న నాయకులు కూడా అధికార party Congress party, Chakradhar Goud Congress party, Chakradhar గౌడ్కు Congress party ఏదైనా చిన్న పని ఉందని పోతే సహకరిస్తలేరట పోలీసులు కూడా. ఏం జరుగుతుంది అసలు? మరి ఎవరి పెద్దరికం నడుస్తుంది చక్రధర్ అక్కడ? ఇక్కడ chakradhar goud కాకుండా ఎవరి పెద్దరికం నడుస్తా ఉన్నది? మైనంపల్లి హనుమంతరావు కూడా అసలు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
పచ్చని పైరు పారే ఏరు పలికిందయ్యా నీ పేరే. మొలిసిన మొలక ఎదిగిన చిలుక కలిసేదెప్పుడు నిన్నేలే. చక్రధరన్న చక్కని.
The number you have dialed is.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులగణన ఏదో చక్కదనం దిద్దినాం, మేము బీసీలను ఉద్ధరిస్తాం. అన్న నమస్తే
నమస్తే, చెప్పండి అన్న.
అన్న, లైవ్లో ఉన్నా అన్న.
ఓకే అన్న, చెప్పండి
ఇప్పుడు మీరు ప్రాథమిక కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు, అసలు కారణాలు ఏంటి అన్న? నిజంగా గత కొన్ని రోజులుగా మీరు అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది.
అన్న.
ఇదివరకు ఒకసారి మీరు మీతో మాట్లాడినప్పుడు కూడా మీరు అన్న ఇంకా ఏ డిసిజన్ తీసుకోలే, మీరు ఏం మాట్లాడొద్దని చెప్పారు అప్పుడు కూడా.
అవును,
ఈరోజు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడానికి ముఖ్య కారణాలు ఏంటి అన్న?
ఒకటున్నా ఏ పార్టీలో ఉన్నా ప్రతి లీడర్ కావాలనుకునేవాడు వాళ్ళని అభిమానించే వ్యక్తులకు కానీ ప్రజలకు కానీ ఆ పథకాలను అందియాలి, ఒక లీడర్గా ఎదగాలి కాన్స్టిట్యున్సీలా అనుకుంటాడు. గత ప్రభుత్వం పైన నేను పోరాటం చేసినప్పుడు ఫోన్ ట్యాపింగ్ పైన నేను అంత పోరాడుతుంటే కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ లీడర్ అని చెప్పకుండా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి అని రాయించారు పేపర్కి.
అంటే కాంగ్రెస్లో ఉన్నప్పుడు
సరే, కాంగ్రెస్ లో ఉన్నప్పుడు సరే దానికి నేను బాధపడలేదు, సరే ఇదేదో గవర్నమెంట్ స్ట్రాటజీ ఉంది అని అనుకున్నాను.
అంటే chakradhar goud కాంగ్రెస్ పార్టీ నాయకునిగా గుర్తించలేదు. కాంగ్రెస్ వాళ్ళు అక్కడ లోకల్ నాయకులా, మరి ఇక్కడ పెద్దరికం చేస్తున్న నాయకులా? ఇదంతా తతంగం.
అందరు నాయకులు, ఒక్కరని కాదు, ప్రతి ఒక్క నాయకుడు అదే పని చేశాడు స్టేట్ లో, లోకల్లో. నాకు కనీస మర్యాద ఇవ్వకపోవడం ఇవన్నీ చూసినా కానీ సరే ఇవన్నీ సర్వసాధారణం అనుకుందాం. కానీ మైనంపల్లి అనేవాడు కలెక్టర్ ఆఫీస్కి ఫోన్ చేయడం, ఫోన్ చేసి చక్రధర్ గారి ఫైల్ పని చేయొద్దు, ఫైల్స్ చేయొద్దు, వాడు తీసుకొచ్చిన వాని కేసం ఏది చేయొద్దు అది రావడం, బయట దొంగ ముండా కొడుకు తిడతాడా అన్న ఊహించి
అవునవును, ఇన్న ఆ వీడియో కూడా మనకు వచ్చింది.
బిడ్డ నువ్వు తడిపారు కానివి, నువ్వు ఆఫ్టర్ ఆల్ మంది మీద బతికినోనివి, నేను కష్టం మీద వచ్చినోని, రైతులకు సేవ చేసినోని, ఎన్నో లేని వర్గాల కోసం నిలబడి జైలుకు పోయిన వ్యక్తిని నేను. నువ్వు నన్ను ఆ మాట అన్న తర్వాత సరే అధిష్టానం ఎలా పోతే రేపు సీరియస్ అవుతుంది నన్ను తీసుకుంటుందేమో అనుకుంటే ఇవాళ ఒక రౌడీ షీటర్ గాడు జాగా కబ్జా పెట్టిండని నేను పోరాటం చేస్తే చక్రధర్ దగ్గరికి పోతారా మీరు అని రైతుల మీద కేసు చేస్తారా అన్న చెప్పండి.
రైతుల మీద కేసు చేసిరా?
8 మంది రైతుల మీద కేసు చేసేసారు. అంటే ఎట్లా చేస్తారు? 1 గంటకి ఆ రైతుల వాళ్ళ భూమి కబ్జా జరిగిందని అక్కడ పోయి కబ్జాదారుని యొక్క రూము గోడ కూలగొట్టి వస్తే విత్ ఇన్ 1 అవర్ లా వాళ్ళందరి మీద దొంగతనం కేసు, అడ్డమైన కేసులలో పెడతాడు.
ఎఫ్ఐఆర్ బుక్ అయిందా?
Minimum FIR within 1 hour 2 hours లా 1 గంటకైతే 3 గంటల 10 నిమిషాలకు ఎఫ్ఐఆర్ అయింది.
విత్ ఇన్ 1 అవర్లో ఎఫ్ఐఆర్ చేసిరా?
ఇదే మాట గతంలో ఒక రైతు 1,46,000 బ్యాంకు లో ఒకటి చీటింగ్ చేసి ఒక సైబర్ నేరస్తుడు కొట్టేస్తే
అవునవును, ఏటీఎం కార్డు ద్వారా డబ్బులు తీసుకున్నారు, అది మనం కూడా మాట్లాడినాం.
2 నెలలు అవుతుంది. మరి ఇప్పటి వరకు దాని మీద యాక్షన్ లేదన్నా. అదే సిఐ మరి అప్పుడు గాడిదలు కాస్తున్నావా? వాడిని పట్టుకొని వచ్చి అంటే నీకు రైతులు అంటే చులకన, రైతుల దగ్గర రూపాయి లంచం దొరకది, నీకు ఎవరు డబ్బులు ఇచ్చిండని అంత స్పీడ్ గా నువ్వు ఆ కేసు ఫైల్ చేస్తావు. ఇదన్నా పరిస్థితి. ఇవన్నీ చూసా ఇట్లా ఈ పార్టీలో ఉంటే ఈ కబ్జా కోర్లతోటి ఇవన్నీ మనం చేయలేము.
అంటే పక్కా ఇదంతా సిద్దిపేటలో ఏది చక్రధర్ గాడు నడవద్దని, ఒక బీసీ బిడ్డది నడవద్దని ఒక దురహంకంతో మైనంపల్లి హనుమంతరావు చేపిస్తున్న ఇది అంత నాటకం ఇది.
ఖచ్చితంగా మైనంపల్లి హనుమంతరావు అనేటోడు, చక్రధర్ అనేటోడు ఎదగొద్దు. వాడు మా ఎలమల పాలిట మొగుడైండు, అటు హరీష్ ఇటు నన్ను మాకు ఉనికి లేకుండా చేస్తుండు. మరి హరీష్ కి ఈయనకి ఏ రూపాయి ఒప్పందం ఉందో? ఈయన వచ్చిందే బీఆర్ఎస్ అండి, నేను వచ్చిందే బీఆర్ఎస్.
అంటే హరీష్ రావును ఓడగొట్టేందుకే ఇక్కడికి వచ్చినప్పుడు మరి మీతో మంచిగా ఉండాలి కదా మరి.
హరీష్ రావుకి ఆయన కూడా కొడతాడండి, ఈయనకు 10 ఓట్లు పడాయి, ఈయన ఓడో తెలియదు బయట. ఈయన మెదకులు లేనని దేకరు, మల్కాజ్గిరి లేనని దేకరు. ఈయన వచ్చి సిద్దిపేటలో ఈయనకి ఏం తెలుసు? సిద్దిపేట ఈయనకి వ్యవసాయం అంటే తెలుసా అంటే అసలు వ్యవసాయం ఎట్లా చేస్తారో తెలుసా? సిటీ రాజకీయాలు సిద్దిపేటలో చేసుకుంటా, బహుజన బిడ్డను పట్టుకొని నోటికొచ్చాడు మాట్లాడుకుంటా.
అవునవును, ఇది కరెక్ట్ కాదన్న. నిజంగా అది బాధాకరమైన విషయం. ఎంత పెద్ద నాయకుడైనా కానీ ఓర్పుతోని సహనంతోని నువ్వు ఎవరిపైన నిజంగా హరీష్ రావు పైన ధీటుగా పోటీకి వచ్చినప్పుడు హరీష్ రావుకు శత్రువులు ఎవరెవరైతుంటారో, బలంగా కొట్లాడిన ఎవరెవరైతుంటారో నీ మిత్రులు అనుకోవాలి. కానీ హరీష్ రావును ఓడగొడతా అంటావు, చక్రధర్ గౌడ్ను దూరం పెడతావు మరి.
ఆయన ఆ పని చేయట్లేదు.
బీఆర్ఎస్ లో ఉన్న క్యాండిడేట్స్ ని కాంగ్రెస్ లోకి తీసుకొస్తుంది. వీళ్ళందరూ ఎవరంటే రౌడీ షీటర్లు, లంగలు, దొంగలు. మరి మంచోళ్ళు కూడా లేరు ఎవడు. తమ తమ అవసరాల కోసం వచ్చే వాళ్ళతో జట్టు తయారు చేసి అలీబాబా 40 దొంగల టీం తయారు చేసి మొత్తం దోసుకునే ప్రయత్నం. దానికి నేను అడ్డు తగిలిన. వీడు తినడు తిననీయడు, వీని ఎట్లన్నా కథం పట్టియాలి.
అసలు సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ నాయకులది కార్యకర్తలు నడుస్తుందా అన్న? గతంలో కూడా ఒక సోహెల్ అనే కార్యకర్త కూడా క్యూ న్యూస్కి వెళ్ళిండు, నా పైనే కేసులు పెడుతున్నారు నా అంటే ఏడ్చిండు ఒక విధంగా.
ఎస్, వాడిని టార్గెట్ చేసి
అసలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉన్నదా లేదా అనే డౌట్ వస్తున్నది. ముఖ్యంగా సిద్దిపేటలో ఉన్నదా లేదా, అసలు ఏం జరుగుతుంది?
లేదన్న, లేదు లేదు, ప్రస్తుతానికి సిద్దిపేట మొత్తం బీఆర్ఎస్ అని నడుస్తుంది. తప్పు లేదు, అది వాళ్ళ దమ్మనుకోవాలి. ఎందుకు చెప్పాలా, మనకు సిగ్గుండాలి కదా.
అవును.
ఇప్పుడు మన అమ్ముడు పోతే వాడు ఏం బీక్తాడు అంటే, ఆడ ఇన్ఛార్జ్ అనేటోడు ఒక దొంగ, వాడు లుచ్చ, వాడి అలా నా తల్లిని దుర్భాషలు ఆడిపిస్తుండు. మీకు కొన్ని వీడియోలు పెడితే చెప్పుతో కొడతారు వాడిని.
అవునవును, చూసినా అన్న నేను.
మా అమ్మని బండ లోఫర్గాళ్ళతోటి ఈ గుళ్ళెకాడ చెప్పులు ఎత్తుకపోయే వెధవలతోటి నన్ను వీడియోలు తెప్పిస్తే నాకు అయిందేముందండి, నాకు అయిందేముంది? ఈ దేశంలో మంచి చేయాలనుకున్న వాళ్ళకు ఎన్నో కష్టాలు వస్తున్నాయి.
అంటే ఫైనల్గా అన్న మీరు ఏదైనా రాజకీయ పార్టీని ఎంచుకునే అవకాశం ఉన్నదా, లేకపోతే బీసీల పక్షాన కొట్లాడే అవకాశం ఉన్నదా?
ఒక్కటి అన్న, ఈ రాజకీయ పార్టీలు పోయిపోయినా విసిగిపోయినా ఎక్కడ పోయినా గదే కంపు కొడుతుంది. నాది ఒకటే లైన్, బీసీ లైన్. బీసీలు రాజ్యాధికారం పడితే తప్ప, మన ఇల్లు మనకుంటే తప్ప, మన సొంత కుంపటి మనం పెట్టుకుంటే తప్ప.
ఇప్పుడు అన్న ఒక విషయం అన్న, కిరాయి ఇండ్లల్లో వానికి ఇప్పుడు ఓనర్ కోపం వచ్చినా మనం వెళ్ళిపోవాలి, మన కోపం వచ్చినా మనం వెళ్ళిపోవాలి. అదే మన ఇల్లు అంటూ ఒకటి ఉన్నదనుకో, ఎప్పటికైనా సరే మంచైనా చెడైనా మనకైతుంది.
అదే అన్న, దానికోసమే నేను ఇప్పుడు బీసీ వాదం ఎవరెత్తుకున్నా ఆ జెండా కింద పోయి కూర్చుంటా, సంఘీభావం తెలుపుతా, నాకు చేతనైన కాడికి ప్రయత్నం చేస్తా. బీసీలకు, బీసీ వాదానికి చక్రధర్ రక్తం ఉపయోగపడుతుందంటే దారం పోయడానికి నేను రెడీగా ఉన్నా. ఇక ఈ రెడ్ల కింద, ఈ పెత్తందారి వ్యవస్థ కింద పని చేసి తిట్లబడి చాకిరీ చేయడం, వాళ్ళని జోకడం, ఇది కలవని ముచ్చట. ఇక మీదట వాళ్ళని జోపడమే ఉంటుంది తప్ప జోకడం ఉండదు.
రైట్ అన్న, ఓకే, thank you అన్న. నిజంగా బీసీ వాదంతో ముందుకెళ్తే మీరు నిజంగా ప్రజలు మిమ్మల్ని గుండెలు పెట్టుకొని చూసుకుంటారు. ఇది వరకు కూడా మీరు ఏ పార్టీలో ఉన్నా కానీ పార్టీ మారి బీఫామ్ తీసుకున్నా కానీ మిమ్మల్ని గుండెలు కత్తుకున్నారు సిద్దిపేటలో. ఇక ముందు కూడా మీకు మంచిగా జరుగుతుంది అన్న. నిజంగా ఈ పెత్తందారి వ్యవస్థను తరిమికొట్టే ప్రయత్నం చేద్దాం అన్న. Thank you అన్న.
ఇది నిజంగా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే సిద్దిపేటలో అసలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన కేసులు అవడమేంది, సిద్దిపేటలో అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తే పని కాకపోవడమేంది, సిద్దిపేట ఇన్ఛార్జికి ఎక్కడనో వెలమదూరు ఉన్నాయని మల్కాజ్గిరి ఉన్నాయనను ఇక్కడ వేయడమైంది. ఒక బీసీ బిడ్డ ఒక గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక chakradhar goud బిడ్డ, ఒక బిడ్డ ఈయనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లా ఒక సిద్దిపేట అని కాదు, ఒక సిద్దిపేట నియోజకవర్గానికి కాదు, మిగతా నియోజకవర్గాలలో కూడా ఎక్కడ రైతులు చనిపోయినా కానీ ఎంతో కొంత ఆయన వీలైనంత వరకు 1 లక్ష రూపాయలు సాయం చేసిన కుటుంబానికి కొన్ని లక్షలు దారపోసిండు రైతుల కోసం. అదే రైతుల పైన మా భూమి కబ్జా అయింది అని పోతే వితిన్ 2 అవర్స్లో కేసు అవుతుంది, ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుంది. కట్టెట్లయితుంది? ఒక రైతు ఏటీఎం కాడ ఏటీఎం ద్వారా తమ ఏది అకౌంట్లో పడ్డ డబ్బులు తీసుకుంటానికి పోతే ఒక దొంగోడు వచ్చి ఎత్తుకపోతా ఉంటే ఈ chakradhar goud దగ్గరికి పోతే పోయినామని ఆయన రైతును పట్టించుకుని అందరి కళ్ళలో ఉన్నామంటారట. రైతుల మీద నమ్మి వ్యతిరేకం, రైతుల మీద నమ్మి మీ పెత్తందారి వ్యవస్థ ఉపయోగించేది. కొంచెమన్నా తలకే ఉండాలి. ఏం వ్యవస్థ నడుస్తుంది, ఏం కదా అసలు? బీసీల గురించి మాట్లాడుకుంటే బీసీలు తెలంగాణ రాష్ట్రంలో బీసీలు రాజ్యాధికారం కోసం కొట్లాడుతున్న నేపథ్యంలో మీరు బీసీలమైన పెద్దరికం చేసుకుంటా, బీసీల ఓట్లతో గెలుచుకుంటా, బీసీలను తుంగలో దొక్కుంటా ఈ తమాషాలు చేస్తూ ఉన్నారా? దయచేసి మిత్రులారా, మనం రాజ్యాధికారం కోసం కొట్లాడితే తప్పితే మన బ్రతుకులు మారాయి. ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని మనం రాజ్యాధికారం కోసం కొట్లాడితే తప్పితే మన బతుకులు మారాయి. ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా బీసీలలో ఎవరు ఎదుగుతున్నారో వాళ్ళని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు, పార్టీలోకి సస్పెండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఎవరు కానీ నేను చెప్తున్నా, పార్టీలకు అతీతంగా బీసీ రాజ్యాధికారం కోసం కొట్లాడాలి. పార్టీలో ఏ పార్టీలో ఉన్నా బీసీ రాజ్యాధికారం కోసం కొట్లాడాలి. బీసీల కంటే ఒక రాజకీయ పార్టీ రావాలని ముఖ్యంగా కోరుకుంటున్న నేపథ్యం. నిజంగా ఈ రాజీనామా చాలా బాధాకరమైన విషయం. 3 సంవత్సరాలు మిగిలి ఉండగానే ఆయన ఎన్నో దందాలు చేసుకోవాలంటే, సెటిల్మెంట్ చేసుకోవాలంటే నిజంగా జరిగే పని అది. కానీ ఆయన అసలు ఆయన ఆ విషయమే ఆలోచించకుండా రైతుల పక్షాన మాట్లాడి రైతులపైన కేసు పెట్టడం ఏంది? రైతుల గురించి మాట్లాడినందుకు, నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి మాట్లాడినందుకు ఈయన పైన వివక్ష పెట్టి ఈయన ఒక బీసీ బిడ్డ అని ఈయన పైన చిన్న చూపు చూసుకుంటా ఆడు మైనంపల్లి హనుమంతరావు వీళ్ళ అమ్మని పట్టుకొని ముండా కొడుకు అన్నాడు, వీళ్ళ అమ్మని పట్టుకొని చక్రధర గౌడ్ను ముండా కొడుకు అన్నాడు. గిదేనా మాటలు? మీరు బీసీల గురించి మాట్లాడే మాటలు సిగ్గుండాల కొంచెమైనా మాట్లాడడానికి. దయచేసి మిత్రులారా, బీసీ రాజ్యాధికారం కోసం కొట్లాడదాం, మన భవిష్యత్తును మార్చుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.